ఇప్పుడు వాయిస్ కాల్ చేశాను. వాయిస్ కాల్ చేసి ఉంటే ఒక నిమిషం వస్తాను. ఓకే ఓకే, అయిపోయిందా తినడం? ఒక హాఫ్ అన్ అవర్ అయితే లైవ్ పెడతాను, ఉండండి, ఓకేనా? వస్తున్నారా? ఎవరు ఎక్కడికి? ఎవరికి ఎక్కడికి అండి చార్లీస్ గారు? ఎవరు వస్తున్నారా? ఆల్రెడీ ఎప్పుడో అయిపోయింది 7కి. తినేసారా? ఓకే ఓకే, 7కే తిన్నారా? ఏంటండి 7కే తినేసారు? పొద్దున్నే ఆకలేస్తుందా? లైవ్కి నరేష్ గారికి. అవునా? ఓకే ఓకే, తను బిజీగా ఉంటాడు, వస్తాడో లేదో తెలియదు మరి. అందుకే నేను పెట్టలే మెసేజ్, లైవ్ కూడా సెండ్ చేయలేదు. పాపం బిజీగా ఉంటాడు కదా, ఎందుకు తను ఇబ్బంది పెట్టడం అని చేయలేదు చార్లీస్ గారు. చూద్దాం, పెట్టారుగా మీరు మెసేజ్. అవునా, ఏడికే తింటారా డైలీ? Okay okay. ఉన్నారా లైవ్లో? వెళ్ళిపోయారా? ఉంటే కామెంట్ చేయండి.
అవును. అవునా? Okay okay. తినడంలో ఎర్లీగా తింటే ప్రాబ్లం ఏం లేదు, తినకుంటేనే ప్రాబ్లమ్స్ వస్తాయి లేండి. తినాలి అలా. లక్ష్మి గారు, ఇవాళ ఎన్ని ఆర్డర్స్ వచ్చాయి? ఇంకా లేదండి, రాలేదు. వస్తే నేను ఇలా పెడతాను లేదు. లైవ్.